అందుకని ఎవరిని డిసప్పాయింట్ చేయకూడదు. రాలేదనుకోండి. బ్లాక్స్ ఎక్కడ ఇక్కడ షిఫ్ట్ చేసేయాలన్న అమ్మ ఏరియా డాక్టర్స్ మెడికల్ వింగ్ అంతా ఇక్కడ.
గ్రీవెన్సెస్ ఏమైనా ఉన్నాయమ్మా? సార్ వచ్చారు, మంత్రి గారు వచ్చారు. గ్రీవెన్సెస్ ఏమైనా ఉన్నాయా? నాకు చెప్తారు, చెప్పరు.
అదే ఉన్నాయి ఇక్కడ. C2, C2, C2 అన్నీ ఉన్నాయి. ఎనీ ఏదైనా ఉన్నాయా?
Sir, sir.
Sir, sir, sir.
Sir, sir.
రాజమహేంద్రవరం సర్వజన ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బందికి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి డెమోగ్రఫిక్ డివిడెండ్స్ రావాలనే ఉద్దేశంతో పాపులేషన్ కంట్రోల్ నుంచి పాపులేషన్ మేనేజ్మెంట్ వైపు తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో తెలుగువారు ప్రపంచ దేశాల్లో ఉండాలి, అక్కడ నాయకత్వం వహించాలి, తద్వారా రాష్ట్రాల్లో ఒక స్వర్ణాంధ్ర హెల్దీ. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నిటికన్నా ప్రాథమికమైంది స్వర్ణాంధ్రలో మొదటి స్థానం ఇచ్చింది హెల్దీకి, తర్వాత వెల్దీ, తర్వాత హ్యాపీ. అంటే ఆరోగ్యంగా ఉంటే సంపద సృష్టి జరుగుతుంది, సంపద సృష్టి జరిగితే ప్రజలు సంతోషంతో జీవిస్తారనే భావంతో వారు ఈ లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగింది. దాంట్లో భాగంగా సంవత్సర కాలంలో సమూలమైన మార్పులు తెచ్చామని నేను చెప్పను, కానీ ఒక తొలి అడుగు వేశాం. ప్రజల్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల విశ్వాసాన్ని పెంచగలిగాం. ముఖ్యంగా 2047 నాటికి మెటర్నల్ మార్టాలిటీ రేట్ని 1 lakh live బర్త్స్కి ఇప్పుడుంటున్న 45 నుండి 5 లోపల తీసుకురావాలని, ఇన్ఫాంట్ మార్టాలిటీ రేట్ని 23 నుంచి 2 లోపల తీసుకురావాలని, అదేవిధంగా ఆరోగ్యం మీద చేస్తున్న అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ 63% నుంచి 5%లోకి తీసుకొచ్చే దిశగా ప్రయత్నాలు చేయాలని, తదనుగుణంగా ప్రభుత్వ రంగంలోని ఆరోగ్య సంస్థలని ప్రైమరీ హెల్త్ నుంచి సెకండరీ హెల్త్, టెర్షియరీ హెల్త్ దాకా పటిష్టపరచాలని వారు ఇచ్చిన నిర్దేశానుసారం ఇవాళ ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. ఇవాళ రాజమహేంద్రవరంలో 2 ఫ్లోర్లలో ఎంసీహెచ్ వార్డుని మనం ప్రారంభించుకోవడం, 150 అదనపు పడకల్ని కూడా 75 వార్డులలో, అదేవిధంగా చిన్నపిల్లల కోసం ఒక 40 స్పెషల్ బర్న్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లని, పిఐసియు, నియోనాటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లని కూడా మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఎస్ఐసియుకి అనుబంధంగా 25 పడకలతో మదర్ కేర్ బ్లాక్ను కూడా ఇవాళ మనం ప్రారంభించుకున్నాం.
ఈ పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ కానీ, ఎన్ఐసియు కానీ, ఎస్ఐసియులు కానీ అధునాతనైన ఎక్విప్మెంట్, వార్మర్స్ దగ్గర నుంచి, ఫోటోథెరపీ దగ్గర నుంచి, రేడియో వార్మర్స్, సిప్యాప్లు, ఇటువంటి అధునాతన ఎక్విప్మెంట్ కూడా పెట్టి ఒక నాణ్యమైన వైద్య సేవల్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం. గత సంవత్సరం కాలంగా ఈ వచ్చిన మార్పుకి ఒక టెస్టిమోనియల్ ఏంటయ్యా అంటే, ఇవాళ ఆసుపత్రి ప్రాంగణంలో వచ్చిన తల్లిని లేదా ఇతరత్ర అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని అడుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కింది స్థాయి వైద్య సిబ్బంది దగ్గర నుంచి సీనియర్ డాక్టర్ల దాకా నవ్వుతూ పలకరిస్తూ వారి సమస్యల్ని తెలుసో తెలియక అవగాహన రాహిత్యంతో కూడా అడుగుతున్న కొన్ని ప్రశ్నలకి చాలా ఓపికగా సమాధానం చెప్తూ వారిలో విశ్వాసాన్ని పెంచుతున్నారు, వారికి మెరుగైన వైద్యం కూడా అందిస్తున్నారని అందరూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా డిస్టిక్ అర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో కూడా ఇప్పుడే చెప్పారు, చాలామందిని అడుగుతున్న క్రమంలో ఎవరమ్మా, ఎవరు రెఫర్ చేశారు, ఎవరు ఆశా చెప్పారా, ఏందని చెప్పారా, లేదా అంగన్వాడీ సెంటర్ నుంచి ఎవరైనా అంగన్వాడీ వర్కర్ చెప్పారా అంటే వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు అని చెప్తూ చివరికి అనేక రకాలైన ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి కూడా మీరు ఇవాళ ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి మీరు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళండి అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ ఎటువంటి నాణ్యమైన వైద్య సేవలు ఇక్కడ అందుతున్నాయనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. అదేవిధంగా డిస్టిక్ అర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్లో 4 Dsకి డెవలప్మెంటల్ డిలేసెస్ కానీ, డిసీజెస్ అట్ బర్త్ కానీ, డిఫెక్ట్స్ కానీ, డెఫిషియన్సీస్ కానీ, ఇటువంటి 4 రకాల వ్యాధుల్ని అతి త్వరగా అర్లీ డిటెక్షన్ కారణంగా అర్లీ ఇంటర్వెన్షన్స్తో వాటిని నయం చేసే అవకాశం ఉంది. క్లెఫ్ట్ కానీ, లిప్ క్లెఫ్ట్ కానీ, లేదా క్లెఫ్ట్ ఫుట్ కానీ, ఇంకో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్న రెటినోపతి, ఇక్కడ 6 మంది పిల్లలకి భవిష్యత్తులో చూపు రాదు అనుకుంటున్న పిల్లలకి ఇవాళ రెటినోపతి సర్జరీ చేయడం వల్ల ఆ బిడ్డలకి, ఎస్ఐసియు బిడ్డలు ఇవాళ భవిష్యత్తులో వారికి కంటి చూపు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇతర ఏ ప్రభుత్వ ఆసుపత్రులు లేని విధంగా కూడా డెంటల్ చైర్స్ ఇక్కడ ఉన్నాయి, డెంటల్ డాక్టర్ కూడా ఉన్నారు. ఈ రకంగా పిల్లల్ని ప్రాథమిక దశలోనే, చిన్న వయసులోనే వారి భవిష్యత్తులో పడబోయే వాటి వ్యాధులను గుర్తించి వారికి ఒక ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డును కూడా తయారు చేసి భవిష్యత్తులో వాళ్ళ ఆరోగ్య సంరక్షణ తీసుకునే బాధ్యత ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో చేస్తూ ఉంది. దీంట్లో భాగంగా మనం ఇవాళ చూసాం, ఈ రాజమండ్రిలో ఈ పీడియాట్రిక్, కొత్త పీడియాట్రిక్ వార్డులో ఎటువంటి అదనపు సౌకర్యాలు కలుగుతున్నాయి, దానివల్ల ప్రజల్లో ఎటువంటి సంతృప్తికరమైన ప్రభావం పడుతుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.